బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫేస్బుక్ లేదు, వాట్సాప్ లేదు, ఇన్స్టా అంతకన్నా లేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా రెండు బిలియన్లు అంటే రెండు వందల కోట్ల మంది ఆయనను అనుసరిస్తారు. ఆయన ఎవరో కాదు, అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. విశ్వ మానవాళికి శాంతి సందేశాన్ని అందించిన ఆ మహనీయుని గురించి తెలియని వారుండరు. అయితే ప్రవక్త మహాశయులు ఎలా ఉండేవారు, ఎలా మాట్లాడేవారు, ఆయన అలవాట్లు ఏంటి, గుణగణాలేంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం మానవాళికి సరైన మార్గదర్శకం. ఎందుకంటే అది ఆధ్యాత్మికత, నైతికత, సామాజిక జీవన సమతుల్యంగా ఉంటుంది. ఆయన జీవితం సరళత, వినయం, దయతో నిండి ఉంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం ఎందుకు ఆదర్శం అనేది ఆయన గుణాలలో కనిపిస్తుంది. ప్రవక్త మహనీయులు మనుషుల మధ్య దాస్యపు బంధనాలను తెంచి అల్లాహ్ సన్నిధిలో అందరినీ సమానంగా నిలబెట్టారు. బానిసలను జంతువుల కన్నా హీనంగా చూసే అరబ్బు సమాజంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తమ కుటుంబంలోని వ్యక్తులుగా చూసుకునేవారు. తాను తినేది వారికి పెట్టేవారు, తాను తొడిగేది వారికి తొడిగించేవారు. వారికి కష్టమయ్యే పని పురమాయించేవారు కాదు. సామాన్యుడిలా మనుషుల్లో కలిసిపోయి నడిచేవారు. రాజులు సర్దారుల వెనక బారులు తీరి నడిచినట్లు నా వెనక నడవవద్దు అని చెబుతుండేవారు. పొగడ్తల్ని పొగిడేవారిని దూరంగా ఉంచేవారు. నాయకులు వస్తే లేచి నిలబడేలాగా నా కోసం మీరు లేచి నిలబడకండి అని సహచరులకు చెప్పేవారు. ప్రవక్త సహచరుల్లో ఒకరైన ఖైస్ బిన్ సాద్ రజియల్లాహు అన్హు ఒకసారి హీరా అనే ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ ప్రజలు తమ మత గురువుల ముందు మోకరిల్లుతున్నారు. ఈ పాదాభివందనానికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరింత అర్హులు అని ఆయన మనసులో అనిపించింది. మదీనా తిరిగి వచ్చిన తర్వాత దైవ ప్రవక్త నేను ఇలా చూశారు, పాదాభివందనాలకు మీకంటే అర్హులు ఎవరుంటారు? మేము కూడా మీ కాళ్ల దగ్గర సజదా చేస్తాము అన్నారు. అందుకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను చనిపోయిన తర్వాత నా సమాధి ముందు మోకరిల్లుతావా అని ఎదురు ప్రశ్నించారు. లేదు అన్నారు ఆయన. మరైతే బతికుండగా కూడా వద్దు అని చెప్పారు.
నిరుపేదలు, సామాన్యులతో కలిసి నడిచేవారు ప్రవక్త మహనీయులు. వారి ఆహ్వానాలను స్వీకరించేవారు. కొందరు సహచరులు ఆయనను దొరల్ని పిలిచినట్లు ప్రభు అని పిలవగా, నిజాయితీగా ఉండండి, శైతాన్ మాయలో పడవద్దు అని సున్నితంగా హెచ్చరించేవారు. ప్రవక్త మహనీయులు తన జీవితకాలంలో ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. అందుకే నబువత్కు ముందు నుంచే ప్రజలు ఆయనను అల్ అమీన్ అని పిలిచేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరితోనైనా సంభాషిస్తే పూర్తిగా వారి వైపుకు తిరిగి శ్రద్ధగా వారికి ఎంతో విలువ ఇచ్చి సంభాషించేవారు. ఎదుట వ్యక్తి ఎంత సామాన్యుడైనా వారు మాట్లాడడం పూర్తయ్యేదాకా అస్సలు అడ్డు చెప్పేవారు కాదు. చివరి వరకు సహనంగా వినేవారు. ప్రవక్త మహనీయులు ఎన్నడూ కరుకుగా మొరటుగా సమాధానం ఇచ్చేవారు కాదు. ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం మాట తీరు చాలా సరళంగా ఉండేది. వినేవారు అందరికీ ఆయన మాట స్పష్టంగా అర్థమయ్యేది. ఎదుటివారు అర్థం చేసుకునేందుకు గాను కొన్నిసార్లు ఆయన ఒకే మాట మూడుసార్లు చెప్పేవారు. నిదానంగా ఆచితూచి మాట్లాడేవారు. పదాలు లెక్క పెట్టుకుని మాట్లాడుతున్నారా అని అనిపించేది. సంభాషణలో మాట కన్నా మౌనమే ఎక్కువగా ఉండేది. ప్రజలతో వారు అర్థం చేసుకునే రీతిలోనే సంభాషించండి అని ప్రవక్త మహనీయులు సహచరులకు ప్రబోధిస్తూ ఉండేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కంటే ఎక్కువగా ఎల్లప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ ఉండే వ్యక్తిని నేను చూడలేదు అని అంటారు ఆయన సహచరులు అబ్దుల్లాహ్ బిన్ హారిస్ రజియల్లా అన్హు. ఒకరికి ఒకరు కానుకలు ఇచ్చిపుచ్చుకోండి, దానివల్ల ప్రేమ పెరుగుతుంది అని చెప్పేవారు ప్రవక్త మహనీయులు. ఏ విషయంలోనైనా ప్రజలకు సౌకర్యం కలిగించండి, ప్రజలను ఇబ్బందుల్లో పడివేసేలా వ్యవహరించకండి అని హితవు పలికేవారు. ప్రజలందరితో ఎంతో ప్రేమగా మెలిగేవారు ప్రవక్త మహనీయులు. తరతమ భేదాలు చూపేవారు కాదు. సహచరులతో కలిసి సర్దుకుని కూర్చునేవారు. తన సౌకర్యం కోసం సొంత అనుచరులను కూడా ఏమాత్రం ఇబ్బంది పెట్టేవారు కాదు. సహచరులను వారికి ఇష్టమైన పేర్లతోనే ఆత్మీయంగా పిలిచేవారు. ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం వెంట ఉన్నవారందరికీ ప్రవక్త తనకే ఎక్కువ విలువ ఇస్తున్నట్లుగా అనిపిస్తుండేది. ఎవరిని తన కాళ్ల మీద పడనిచ్చేవారు కాదు. పరిచయం ఉన్నవారైనా లేనివారైనా అందరికీ ముందుగా సలాం చేసి కలివిడిగా ఉండాలని బోధించేవారు. కరచాలనం చేసినప్పుడు ఎదుటివారు వదిలేంత వరకు వారి చేయిని వదిలేవారు కాదు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన పరిచయస్తులు ఎవరు జబ్బుపడినా వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించేవారు. వీలైనంత ఎక్కువసేపు బాధితుని దగ్గర కూర్చుని వారి కోసం దువా చేసి వచ్చేవారు. రోగుల పరామర్శలో ముస్లింలు, ముస్లిమేతరులు అన్న భేదం అస్సలు చూపించేవారు కాదు. ప్రవక్త మహనీయుని వ్యక్తిగత అలవాట్ల గురించి హజరత్ ఆయేషా రజియల్లా అన్హా ఇలా ఉల్లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన బట్టలు తానే ఉతుక్కునేవారు. చిరిగిన బట్టలు, చెప్పులు తనే కుట్టుకునేవారు. ఇంటి పనుల్లో సహాయం చేసేవారు. ఇంటిని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకునేవారు. పరిశుభ్రతే సగం విశ్వాసం అంటే ఈమాన్ అని బోధించేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎన్నడూ అన్నంలో తప్పులు ఎంచలేదు. ఇష్టం ఉంటే తినేవారు, ఇష్టం లేకపోతే మానుకునేవారు. అంతకు మించి ఏమీ అనేవారు కాదు. ఆయన తీసుకునే ఆహారంలో జవారీ రొట్టెలు, ఖర్జూరాలు, ప్రత్యేకించి అజ్వా ఖర్జూరాలు ఉండేవి. ఇవి కాకుండా పాలు, తేనె, జైతూన్ నూనె అంటే ఆలివ్ ఆయిల్ ఆడేవారు. అతి అరుదుగా మాంసం తినేవారు. విలాసవంతమైన భోజనం ఆయన జీవితంలో లేదు. ఆయన తినే విధానం ఎలా ఉండేదంటే బిస్మిల్లాహ చెప్పి మొదలుపెట్టేవారు. కుడి చేత్తో తినేవారు. ఆకలి ఉన్నప్పుడు మాత్రమే తినేవారు. కడుపు నిండా ఎన్నడూ తినలేదు. మనిషి నింపే చెడ్డ పాత్ర తన కడుపే, కొన్ని ముద్దలు చాలు అని అనేవారు. ఎప్పుడూ కూర్చునే నీరు తాగేవారు. ఒకేసారి కాకుండా మూడు గుక్కల్లో నీరు తాగేవారు. నీరు తాగాక అల్హమ్దులిల్లా అనేవారు.